ఇక తమిళనాడులో అఖిలపక్ష భేటీ ప్రారంభమైంది. నియోజకవర్గాల పునర్విభజనపై అఖిలపక్ష భేటీ కొనసాగుతోంది. చెన్నై వేదికగా కీలక సమావేశం జరుగుతోంది. తమిళనాడు సీఎం స్టాలిన్ నేతృత్వంలో భేటీ కొనసాగుతుండగా సమావేశానికి రేవంత్, మహేష్ కుమార్ గౌడ్, దక్షిణాది రాష్ట్రాల సీఎంలు, ముఖ్య నాయకులు హాజరయ్యారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజ్ రెడ్డి అందిస్తారు. రాజ్ రెడ్డి, మరి చెన్నైలోని ఐటీసీ చోళా హోటల్లో జరిగే సమావేశానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
చెన్నైలో చెన్నై ముఖ్య తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన ఈ యొక్క డీలిమిటేషన్ పైన అఖిలపక్ష సమావేశం జరుగుతుంది. దీనికి జేఏసీని కూడా వేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా వీళ్ళంతా కూడా ఒక జట్టుగా ముందుకెళ్ళాలి. దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది. ఒకవేళ ఇప్పుడు డీలిమిటేషన్ చేస్తే దక్షిణ భారతదేశంలో లోక్సభ స్థానాలు తగ్గే అవకాశం ఉంటుంది. ఆ ఉత్తర భారతదేశంతో కంపేర్ చేసుకుంటే దక్షిణ భారతదేశం చాలా నష్టపోతుంది. దీన్ని ఇప్పుడు డీలిమిటేషన్ కాకుండా చేయాలి. ఒకవేళ డీలిమిటేషన్ చేస్తే మాత్రము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కలు ఏదైతే ఉందో ఆ జనాభా లెక్కల ప్రకారమే చేయాలి. ఇప్పుడున్నటువంటి జనాభా లెక్కలను చేస్తే దక్షిణ భారతదేశంలో జనాభా తగ్గింది కాబట్టి ఆ లోక్సభ స్థానాలు తగ్గుతాయి, తద్వారా నష్టం వాటిల్లే అవకాశం ఉంటుందనేది కూడా ఆ దక్షిణ భారతదేశంకి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఆ స్టాలిన్ అధ్యక్షతన ఈ యొక్క సమావేశానికి హాజరయ్యారు. తెలంగాణ నుంచి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా కర్ణాటక నుండి డిప్యూటీ సీఎం డికే శివకుమార్, అదేవిధంగా కేరళ సీఎం, పంజాబ్ సీఎం, ఇలా అందరూ హాజరయ్యారు. అయితే ఆంధ్రప్రదేశ్ కు ఆహ్వానం పంపిన పంపినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంగా ఉంది కాబట్టి అటు టీడీపీ కానీ అటు జనసేన కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే వాళ్ళు వెళ్ళలేదు. అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే ఆ ఈ జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ ఏదైతే ఉందో ఆ డీలిమిటేషన్ ను ఇవ్వ చేయొద్దు. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన చేస్తే ఉత్తర భారతదేశ జనాభా ఎక్కువ ఉంది, దక్షిణ భారతదేశ జనాభా తక్కువ ఉంది. దక్షిణ భారతదేశానికి లోక్సభ స్థానాలు తగ్గే తగ్గే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఇదంతా కూడా కేంద్రం ఆ వాయిదా వేసుకోవాలి. దాదాపు ఇంకా ముప్పై ఏళ్ళు కూడా ఈ యొక్క డీలిమిటేషన్ అనేది వాయిదా వేసుకోవాలని కూడా తీర్మానం చేసినట్టు కనిపిస్తుంది. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారము చేస్తే డీలిమిటేషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం చేయాలి. లేని పక్షంలో ముప్పై ఏళ్ల పాటు ఈ యొక్క డీలిమిటేషన్ ను వాయిదా వేసుకోవాలనేది కూడా ఆ ఈ యొక్క అఖిలపక్ష భేటీలో ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ నుంచి కాంగ్రెస్ తో పాటు ఆ బీఆర్ఎస్ కూడా వెళ్ళింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆ వీళ్ళంతా కూడా వెళ్లారు. అయితే ఇప్పుడు ఒకవేళ ఆ డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం పైన ఉద్యమించాలన్నా, జేఏసీగా ఏర్పడాలన్నా కానీ తెలంగాణలో పరస్పర విరుద్ధమైనటువంటి పార్టీలు, బద్ధశత్రువులైనటువంటి పార్టీలు, ఇప్పుడు తెలంగాణ అధికారంలో ఏమో కాంగ్రెస్ ఉంది, ప్రతిపక్షంలో ఏమో ఆ బీఆర్ఎస్ ఉంది, ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. అయితే రెండు ఆ తెలంగాణలో బద్ధశత్రువుల పార్టీలు. అయితే ఈ రెండు బద్ధశత్రువు పార్టీలు కూడా ఇక డీలిమిటేషన్ పైన ఏకతాటికి రావాల్సి వస్తుంది. ఈ రెండు పార్టీలు కూడా డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా పోరాటం చేయవలసి వస్తుంది. అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే డీలిమిటేషన్ పైన మొదటి నుంచి ఆ స్టాలిన్ బలంగానే గళం వినిపిస్తున్నారు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బలంగా గళం వినిపిస్తున్నారు. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో జనాభా ప్రాతిపదికన చూసుకుంటే తక్కువ జనాభా ఉంది, జనాభా నియంత్రణను దక్షిణ భారతదేశం పాటించింది కాబట్టి జనాభా లెక్కల్లో దక్షిణ భారతదేశం తక్కువ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జనాభా ప్రాతిపదికన జరగవద్దు, దీనికోసం ఉద్యమించాలి, పోరాటం చేయాలని కూడా మొదటి నుంచి రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నారు. దానికి అనుగుణంగానే దక్షిణ భారతదేశాన్ని అంతా కూడా ఏకం చేయడానికి ఆ స్టాలిన్ నడుం బిగించాడని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే స్టాలిన్ అధ్యక్షతన ఈ యొక్క సమావేశం జరుగుతుంది. ఇందులో తీర్మానాలు చేయబోతున్నారు. దాదాపు ముప్పై ఏళ్ల వరకు Delimitation ఉండొద్దు, ఒకవేళ Delimitation చేస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారం చేయాలి. అంతేకాకుండా ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో Delimitation చేస్తే రాజ్యాంగ సవరణ చేసి దేశవ్యాప్తంగా ఒక ఒకటే రకంగా Delimitation చేయాలి. ఆ సౌత్ ఇండియాకు ఒక రకంగా, నార్త్ ఇండియాకు ఒక రకంగా ఈ యొక్క Delimitation చేయొద్దు అనేది కూడా వాదన వినిపిస్తున్నారు. అయితే Delimitation సజావుగా జరిగితేనే ఆ దక్షిణ భారతదేశానికి లాభం జరుగుతుంది, లేని పక్షంలో దక్షిణ భారతదేశానికి నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది, ఉత్తర భారతదేశానికి ఎక్కువగా లాభం జరిగే అవకాశం ఉంటుంది అనేది కూడా ఆ ఈ యొక్క డిస్కషన్ జరిగినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఒకవేళ తెలంగాణలో కనుక అంటే ఇప్పుడు Delimitation ప్రక్రియ కనుక జరిగితే తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం ఎంపీ స్థానాలు పదిహేడు ఉన్నాయి, ఇరవై ఎంపీ స్థానాలు పెరిగే అవకాశం ఉంటున్నాయి. అదేవిధంగా తెలంగాణలో అసెంబ్లీ స్థానాలు నూట పంతొమ్మిది ఉన్నాయి, నూట యాభై మూడుకు పెరిగే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ పరిధిలోనే పదకొండు ఎక్కువ సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది అసెంబ్లీ సీట్లు. ఎందుకంటే ఆ తెలంగాణ జనాభాలో నలభై రెండు శాతం హైదరాబాద్ లోనే జనాభా ఉంది కాబట్టి ఈ యొక్క సీట్లు పెరిగే అవకాశం ఓన్లీ హైదరాబాద్కే ఉంటుంది. మిగతా రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఇరవై మూడు స్థానాలు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏపీలో ఇప్పుడు ఎంపీల సంఖ్య ఇరవై ఇరవై ఐదు ఉంది, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు పెరిగే అవకాశం ఉంటుంది. కేరళలో జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే ఇరవై ఉంది, అయితే ఇప్పుడు తగ్గే అవకాశం ఉంది, ఒక సీటు కోల్పోయే అవకాశం ఉంది. ఆ కేరళలో పంతొమ్మిది తగ్గే అవకాశం ఉంది. తమిళనాడులో ఇప్పుడు ప్రస్తుతం ఎంపీ స్థానాలు ముప్పై తొమ్మిది ఉన్నాయి, నలభై ఒకటికి పెరిగే అవకాశం ఉంటుంది. కర్ణాటకలో ఇరవై ఎనిమిది ఉన్నాయి, ముప్పై ఆరు ఎంపీ స్థానాలు పెరిగే అవకాశం ఉంటాయి. మొత్తం దక్షిణాదిలో పెరిగే సీట్లు పదిహేను మాత్రమే. అయితే కేవలం మనము ఈ Delimitation ప్రక్రియ ప్రారంభమైతే ఉత్తర ఉత్తరప్రదేశ్ లో ఎనభై స్థానాలు ఉన్నాయి, అవి నూట ఇరవై ఎనిమిది స్థానాలకు పెరిగే అవకాశం ఉంటుంది.
Right
బీహార్ లో నలభై స్థానాలు ఉన్నాయి ఎంపీ స్థానాలు, ఇప్పుడు డెబ్బై ఎంపీ స్థానాలు పెరిగే అవకాశం ఉంటుంది. మధ్యప్రదేశ్ లో ఇరవై తొమ్మిది ఎంపీ స్థానాలు ఉన్నాయి, నలభై ఏడు చేరే అవకాశం ఉంటుంది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిది చేరే అవకాశం ఉంటుంది. రాజస్థాన్ లో ఇరవై ఐదు నుంచి నలభై నాలుగు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇదంతా చూసుకున్నట్టయితే క్యాలిక్యులేషన్ చేస్తే కేవలం దక్షిణ భారతదేశానికి తక్కువ సీట్లు పెరుగుతాయి, అంతేకాకుండా ఉత్తర భారతదేశానికి ఆ పెద్ద ఎత్తున సీట్ల సంఖ్య పెరుగుతుంది. ఉత్తర భారతదేశం డామినేటింగ్ ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇప్పటికే దక్షిణ భారతదేశం పైన ఆ సౌత్ తల్లి ప్రేమ ఉంది, తక్కువ సీట్లు ఉన్నాయి, దక్షిణ భారతదేశానికి ప్రియారిటీ అవసరం లేదు అనేది కేంద్రం ఆలోచిస్తుంది.
right
ఈ Delimitation కనుక జరిగితే ఉత్తర భారతదేశానికి లాభం జరుగుతుంది, దక్షిణ భారతదేశానికి నష్టం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ Delimitation జరిగితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారమే జరగాలి, లేకపోతే రాజ్యాంగ సవరణ చేసి Delimitation చేయాలి. కానీ రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో Delimitation చేయకూడదని ఒక అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఒక తీర్మానం కూడా చేసినట్టు తెలుస్తా ఉంది.
right thanks for the updates Raj Reddy.